ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పాతపట్నం పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో డ్రగ్స్ కు నో చెప్పండి నినాదంతో పోలీస్ సోదరులు చేస్తున్న సైకిల్ యాత్రను పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు ముఖ్య అతిథిగా ప్రారంభించారు. ఎమ్మెల్యే ఎన్జీఆర్ కు పోలీస్ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. సైకిల్ యాత్ర చేస్తున్న ప్రతి పోలీస్ సోదరుడికి పూలమాలలు వేసి యాత్రను మొదలుపెట్టారు. డ్రగ్స్ కు నో చెప్పండి నినాదంతో పోలీస్ సోదరులు చేస్తున్న సైకిల్ యాత్రలో పాల్గొన్న నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు మాదక ద్రవ్యాలపై పోరాటంలో యువత భాగస్వాములు కావాలి ఎమ్మెల్యే ఎన్జీఆర్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు డ్రగ్స్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పించే ఉద్దేశంతో సైకిల్ యాత్ర నిర్వహించింది. జీవితం చాలా విలువైనది, డ్రగ్స్ బారిన పడకండి, డ్రగ్స్ కు నో చెప్పండి అనే నినాదంతో సాగిన ఈ యాత్రలో దారి పొడుగునా విద్యార్థులు, యువత పాల్గొని డ్రగ్స్ వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు మాట్లాడుతూ, మాదక ద్రవ్యాలు వ్యక్తిని కాదు, కుటుంబాన్ని కాదు, సమాజాన్నే నాశనం చేస్తాయని, ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ మహత్తరమైన కార్యక్రమానికి పోలీస్ సిబ్బందితో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.